Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలంలో మల్లారెడ్డిపేట, లింగన్నపేట, ముచ్చర్ల, కొత్తపల్లి, కోలమద్ది, దేశాయిపేట గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మార్కెట్ కమిటీ చైర్మన్ కోమిరిశెట్టి విజయ, తహసీల్దార్ మారుతిరెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ముందుగానే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిందని, రైతులందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్ముకొని మద్దతు ధర పొందాలని, రైతులు మ్యాచర్ వచ్చేటట్లు చూసుకొని తాలుపోలు లేకుండా చూసుకోవాలని, కటింగ్ లేకుండా మద్దతు ధర పొందాలని, రైతులు హార్వెస్టర్ యంత్రం వరి కోసేటప్పుడు బ్లోర్ ఎక్కువ పెట్టడం వల్ల ధాన్యం పొల్లు మట్టి పేర్లు రాకుండా ధాన్యం శుద్ధిగా వస్తుందని హార్వెస్టర్ యజమానులకు అధికారుల సూచనలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో MMC chairman Komirisetti Vijay Tirupati, tahsildar Maruthireddy, AMC vice chairman Anjureddy, APM Devaraj, Congress నాయకులు రాఘవేందర్ రెడ్డి, జోగి సురేష్, ఐకేపీసీసీలు, సీఏలు, రైతులు, హమాలీలు, మహిళా సంఘ సభ్యురాలు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద మనుషులదా?
ఓకే.
పెద్ద పెద్ద అని కాదు కానీ తర్వాత ముంగట్లో జర మంచిగా ఉంటుంది, కొట్టాలి కదా. ఏం కొట్టడని ఏం లేదు కానీ.
కొట్టే.
మన గంభీరావుపేట మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ తిరుపతి గారికి మరియు మన గంభీరావుపేట మండల ఎంఆర్ఓ గారికి, మహిళా సంఘాలకు, మల్లారెడ్డిపేట రైతులకు, హమాలీ సంఘాలకు, ట్రాక్టర్ ఓనర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రైతులందరూ తమ యొక్క ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లలో పోసి ఆరబెట్టి గవర్నమెంట్ సూచించిన ధరకే అమ్ముకోవాలి. దళారులను నమ్మి మోసపోవద్దు. 1700కు 1600కు అమ్ముకొని మోసపోవడం జరుగుతుంది చాలామంది. మనం వరి కోతలు ప్రారంభించక ముందుకే ఐకేపీ సెంటర్ ప్రారంభించడం జరిగింది కాబట్టి అందరూ ఐకేపీ సెంటర్లలోనే వడ్లను అమ్ముకోవాలి. అదేవిధంగా సన్న వడ్లకు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం 500 బోనస్ ప్రకటించింది ఆల్రెడీ. అందరూ ముందస్తుగా ఐకేపీ సెంటర్లలో నమోదు చేసుకోవాలి. ఎవరైతే సన్న వడ్లు తీసుకొస్తారో వాళ్ళు.
అందరూ ఆరబెట్టిన తర్వాతనే అమ్ముకోవాలి.
నమస్కారాలు తెలుపుకుంటూ రైతులందరూ మన ప్రభుత్వం ఏదైతే ధరను, మద్దతు ధరను ప్రకటించిందో అదే ప్రకారము ఇక్కడికి తీసుకొచ్చి వడ్లను ఆరబెట్టి మ్యాచర్ వచ్చే విధంగా చేసి అదే ధరకు అమ్ముకోవాలని కోరుకుంటూ మన ప్రభుత్వానికి మీరు కూడా ముందుండి సేమ్ వడ్లు మంచిగా ఆరబెట్టాలి. అంటే మనకు మ్యాచర్ రేట్లో ఇప్పుడు 14 సార్, 15 అలాగా ఆరబెట్టి సేమ్ ధరను తీసుకుంటే మీకు కూడా లాభం ఉంటుంది.
15.
అలాగని సీరియల్ ప్రకారం వాళ్ళు కూడా తీసుకుంటారు. మీరు దాని గురించి మీరు ఏమి ఇబ్బంది పడొద్దు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు చెప్పారు కదా, లోడు నిండాలంటే ఒకటి ఎండంది ఉంటుంది, అయితే పక్కది కూడా తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే వీళ్ళకు హెల్ప్ చేయాలి, ఎందుకంటే సహకరించాలి.
సహకరించాలి.
లోడు నిండాలంటే అక్కడికి ఇక్కడికి తిరగడం కలవదు కదా. అట్లాంటప్పుడు రైతులు కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ.
కానీ ఎందుకంటే వరి కోతలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, రైతులకు ఇబ్బంది కలగద్దు అనే ఉద్దేశంతో మనకు ముందుగానే ఈ సెంటర్లను ప్రారంభించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానిలో క్రమంగా మనం ఈరోజు మల్లారెడ్డిపేట గ్రామంలో ఇటు ఐకేపీ సెంటర్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఇటు దానిలో రైతులు కూడా మీ యొక్క వడ్లను ప్రభుత్వం నిర్ణయించినటువంటి దాంతో క్రమంగా మీ యొక్క వడ్లను తీసుకువచ్చి మద్దతు ధర అయినటువంటి ఏ గ్రేడ్ రకానికి 2389 రూపాయలు మరియు బి గ్రేడుకు 2369 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మరియు అదేవిధంగా సన్న వడ్లకు కూడా ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ప్రకటించడం జరిగింది. నిన్ననే మన గౌరవ మంత్రివర్యులు గారు కూడా తెలపడం జరిగింది. ఈసారి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అట్టి దానిని కూడా ఎవరైతే సన్నవరి సాగు చేస్తున్నారో వారు కోతకు రాగానే వారి యొక్క పేరును ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జీలకు వద్ద నమోదు చేయించుకొని దాన్ని కూడా సపరేట్గా పోసి సపరేట్గా మేము ఇక్కడనే ఇదే సెంటర్లో కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వారు కూడా ఎందుకంటే ఇతరులకు అమ్ముకొని ఇప్పుడు ఇంతకుముందు మన వైస్ చైర్మన్ గారు చెప్పినట్టుగా ఈ పచ్చివడ్లని ఎందుకంటే కొంతమంది మిల్లర్లు దళారులు 1600, 1700, 1800గా కొంటున్నట్టుగా మా తెలుస్తున్నది. కాబట్టి రైతులు వారి మాటలను నమ్మి మోసపోవద్దు. మీరు ఇక్కడికి తీసుకొస్తే మీకు మంచి మద్దతు ధర వస్తుంది, మంచి పెట్టుబడి సాయం కూడా వస్తుంది, మనకు అన్నీ మిగులుతాయి. ఎందుకంటే ఆ విధంగా చేస్తే మీరు ఆరుగాలం శ్రమించి నష్టపోతారు. కాబట్టి రైతులందరూ కూడా ప్రభుత్వం ఎందుకంటే మన రైతులైన రాజు మహారాజులను చేయాలనే ఉద్దేశంతో చేస్తుంది. కాబట్టి మనం కూడా లింగన్నపేట గ్రామంలో ఐకేపీ సెంటర్ ప్రారంభించడానికి వచ్చేసినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారికి మరియు అలాగే మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి మరియు ఇక్కడ మరి ఇతర మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు మరియు లింగన్నపేట గ్రామ పెద్దలకు మరియు మహిళా సంఘ అధ్యక్షులకు వాళ్ళందరికీ మరియు నాతోటి అధికారుల అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎందుకంటే మనకు ప్రభుత్వం ప్రతి రైతుకు ఆరుగాలం కష్టించి పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వమే ఇట్టి సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన గ్రామ రైతులందరూ కూడా వారి యొక్క ధాన్యాన్ని దళారులకు వాళ్ళ మాటలు నమ్మి మోసపోకుండా సెంటర్లకు తీసుకొచ్చి మద్దతు ధరను పొందాలని, అదేవిధంగా రైతులు ఏంటంటే మీరు హార్వెస్టింగ్ చేసేటప్పుడు అంటే పంటను నూర్పిడి చేసేటప్పుడు యంత్రాలతోటి బ్లోవర్ అనేది మంచిగా గట్టి వాళ్ళు ఫుల్ పెట్టియాలి. వాళ్ళు ఏం చేస్తారంటే డీజిల్ ఎక్కువ కాలుతుంది అని చెప్పేసి అని ఈ హార్వెస్టర్ వాళ్ళు బ్లోవర్ తక్కువ పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మనకు వరి ధాన్యం అనేది నాణ్యత క్రమంగా రావట్లేదు. అందులో తాలు వస్తుంది, మట్టి వస్తుంది, చెదర అన్ని మన ప్రతి ఒక్కటి వస్తున్నాయి. కాబట్టి దాని ప్రకారంగా ఏమవుతుందంటే మనకు నాణ్యత ప్రమాణాల క్రమంగా వస్తలేదు. కాబట్టి మీకు ధరలో కానీ జోకడంలో వ్యత్యాసం కానీ అంటే కిలో 2 కిలోలు అనేది గతంలో మనం చూసినాం. కాబట్టి అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మనం కట్ చేసేటప్పుడే ముందుగానే హార్వెస్టర్ యజమానులకు మీరు ముందుగానే చెప్పాలి, మాకు బ్లోవర్ అనేది ఫ్యాన్ అనేది స్పీడ్ ఎక్కువ ఉండాలి, ఉంటేనే వడ్లు అనేది నాణ్యతంగా వస్తాయి. మీరు మళ్ళీ మళ్ళీ ఇక్కడ పట్టడం చేయడం ఇదంతా కూడా తప్పుతుంది. అంతే మీరందరూ కూడా కోయించేటప్పుడు ఇక్కడ ఎందుకంటే ఇంకా ఇంకా ఎక్కువ చాలామంది ఇంకా ఎవరు కోయించలేదు కాబట్టి చెప్తున్నారు రైతులందరికీ కూడా ఈ మెసేజ్ అనేది రైతులందరికీ పోవాలనే ఉద్దేశంతో చెప్తున్నా. కాబట్టి మేము కూడా వాళ్ళకు ఈ హార్వెస్టర్ యజమానులకు కూడా మేము సూచనలు జారీ చేసినాం. ప్రభుత్వ సూచన క్రమంగా వారికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు రైతులు కూడా మీరు కూడా వాళ్ళు మేము చెప్పినాం కాబట్టి వారు ఎవరన్నా అలా చేయకపోతే మా దృష్టికి తీసుకొస్తే అటువంటి మిషన్లను మేము ప్రభుత్వ పరంగా తగు చర్యలు తీసుకుంటాం. వాటిని సీజ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు కంపల్సరీ బ్లోవర్ అనేది కరెక్ట్గా పెట్టించి మంచి నాణ్యమైనటువంటి వరి ధాన్యాన్ని తీసుకొని అట్టి దాన్ని తీసుకొచ్చి సెంటర్లకు తీసుకొచ్చి మద్దతు ధర పొందాలని కోరుకుంటున్నాను. Thank you.